ప్రతి కుమారుడు, ప్రతి కూతురు, ప్రతి భార్య, ప్రతి తల్లి, నేను చేసే విజ్ఞాపన మీరు వినవలసింది, మీరు నేర్చుకోవాల్సింది. ఒక పురుషుడు తండ్రిగా జన్మించడు, ఒక పురుషుడు తండ్రిగా తయారు చేయబడతాడు. ఒక పురుషుడు తన జీవితంలో ఎన్నో సవాళ్ళు ఎదుర్కొంటుంటాడు. కుమారుడు పాత్రలో, తోబుట్టు పాత్రలో, భర్త పాత్రలో, తండ్రి పాత్రలో ఆయన సాయశక్తులా అతను ప్రయత్నిస్తుంటాడు. కానీ తీర్పిచ్చేది ఎవరు అనగా సొంత వారి. ఎలాంటి తండ్రి, ఎలాంటి భర్త, ఎలాంటి కుమారుడు అనే విధంగా ఉంటుంది. మీరు ఈ వీడియోలో గమనిస్తే ఒక ఆటో నడుపుకుంటున్న తండ్రి తన కుటుంబం కోసం షర్ట్లు చినిగిపోయినా నడిపిస్తున్నాడు. కుటుంబం కోసం తన జీవితాన్ని, ఆశల్ని, కోరికల్ని చంపుకొని కుటుంబాన్ని నడిపిస్తున్నాడు. ఈ పండ్లు అమ్ముకునే వ్యక్తి మీరు గమనిస్తే చేతు లేకపోయినా కుటుంబంలో అవసరాలు తీరాలని చేస్తున్నాడు. ఈ విధంగా ఈ కోటు ఒక కార్టూన్ అయినా తుఫాన్లు వచ్చినా కష్టాలు వచ్చినా కుటుంబాన్ని వదిలేసి స్వార్థంతో జీవించకుండా కుటుంబాన్ని అంతా కాపాడే విధంగా ఉన్నాడు. అతి ముఖ్యంగా గమనిస్తే ఒక తండ్రి ప్రేమను మీరు గమనిస్తే ఏదైనా చేస్తే కుటుంబం బాగుండాలి. ఏదైనా అంటే పాపాలు నేరాలు కాదు నేను అనేది, ఏదైనా సిగ్గుని అన్నిటిని వదులుకొని నా కుటుంబం పోషింపబడాలని ఇంత కష్టపడతాడు ఒక తండ్రి, ఒక భర్త, ఒక కుమారుడు. కాబట్టి ఈరోజు ఈ విధమైన గౌరవం మీ కుటుంబంలో మీ పురుషులకి ఇవ్వమని, ప్రాముఖ్యంగా ఒక తండ్రికి ఇవ్వమని నా విజ్ఞాపన. ప్రతి పురుషుడు ఎవరైతే వాక్యాన్ని వింటున్నారో మనం నేర్చుకోవాల్సింది, ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా మన జీవితంలో మన బిడ్డలను మనం ఏది నేర్పియాలన్నా ముందుగా మనం దేవుడి దగ్గర నేర్చుకోవాలి. ఆ దేవుడి దగ్గర మనం నేర్చుకోవాలంటే దేవుణ్ణి వెతకాలి, దేవుణ్ణి గైకొనాలి. యాయిరు కుమార్తె మరణ పడకమై ఉంది. ఆయన చేసింది దేవుడి యందు, యేసయ్యందు మోకాళ్ళ మీద ఉండి యేసయ్యందు విజ్ఞాపన చేస్తున్నాడు. దేవుడి నామానికి మహిమ కలుగును. ఈరోజు మీరు కూడా అలాంటి ఆత్మీయ జీవితాల్లో రావాలి. మీరు శారీరకంగా ఒక తండ్రిగానే కాకుండా పూర్ణ హృదయం, పూర్ణ ఆత్మ, పూర్ణ మనసుతో తండ్రి అనే పాత్ర, భర్త అనే పాత్ర, కుమారుడు అనే పాత్ర, ఏ పాత్ర అయినా మీరు పోషించాలంటే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ఉన్న పాటున ఉన్న చోటున మన పాపాన్ని మనం ఒప్పుకుంటే, దేవుణ్ణి సొంత రక్షకునిగా మనం అంగీకరించగలిగితే ఆ దేవుడు ఈరోజు మీ కుటుంబంలో శాంతి సమాధానాన్ని అనుగ్రహించునుగాక. మీ బిడ్డలు మీ కష్టాన్ని, మీ ప్రేమను గుర్తించేటట్టు మీ జీవితాల్లో మీ కష్టానికి, మీ ప్రేమకి మీ గుర్తింపు మీ కుటుంబంలో రానుగాక. మీరు చేసే ప్రతి త్యాగాన్ని, మీరు ఎదుర్కొనే ప్రతి సవాళ్ళకి దేవుడు మీకు విజయాన్ని అనుగ్రహించునుగాక. కాబట్టి ప్రతి తండ్రి యొక్క ప్రేమని కుటుంబ సభ్యులందరూ గుర్తించండి. ప్రతి తండ్రి యొక్క కష్టాన్ని ప్రతి కుటుంబ సభ్యులు గుర్తించండి. ప్రాముఖ్యంగా ప్రతి తండ్రి మీరు నేర్చుకోవాల్సింది దేవుణ్ణి వెతకాలి. మీ బిడ్డలు దేవుణ్ణి వెతికేటట్టు మిమ్మల్ని నడిపించుగాక. ఈ కార్యం జరగాలి అనగా ఈరోజే ఒక నిజమైన యేసు అనుచరుడుగా మారాలి. ఎందుకనగా యేసు మార్చే యేసు మార్చేది జీవితాలు, మతాలు కాదు అనేది మీరెవ్వరు మరవకండి.